హాయ్ అండి అందరికీ, good morning good morning. Karthika Puranam ఇరవై ఒకటవ అధ్యాయం అండి ఈరోజు. నిన్న ఇరవై అధ్యాయంలో పురంజయుని చరిత్ర గురించి మొదలయ్యింది. ఈరోజు ఇరవై ఒకటి, రేపు ఇరవై రెండు, ఈ మూడు అధ్యాయాలు కూడా పురంజయుని గురించే చెప్పబడుతుందండి. ముందు అయితే కార్తీక పురాణం చదువుకుందాం, తర్వాత అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? ఓం నమో నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుడు ఓటమి నుండి గట్టెక్కుట. యుద్ధం భీకరమైంది. తలలు తెగిన మొండెములతో, గుర్రాలు ఏనుగులు కలేభరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది రణక్షేత్రం. కాంబోజీ రాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శర పరంపరను కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను ఒడిసిపట్టి నీ బాణాలను నీ మీదకే ప్రయోగిస్తున్నాను అంటూ శర పరంపరను కురిపించాడు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయ అవకాశాలు మృగమై మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యా సమయమున కోటలోనికి పారిపోయాడు. అంతఃపుర అంతఃపురాన ఏకాకియే విచారిస్తున్న పురంజయుని చెంతకు సుశీలుడనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వ్యర్థమైంది. దైవ బలముంటే గాని నీకేం నీకు జయం దుర్లభం. ఇది కార్తీక మాసం, శుభప్రదమైన మాసం. రేపు కృతికా నక్షత్రంలో కూడుకున్న కార్తీక పౌర్ణమి. శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్త భక్త వరదుడు. ఇష్టకామ్య సిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడివై నీ రాజ్యాన్ని నీవు గెలుచుకుంటావు అని ప్రబోధించాడు. ఆ మర్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడోపచారాలతో శ్రీహరిని పూజించి వేద విధులకు విప్రులకు దాన ధర్మాలు చేసి అంతఃపురాణానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడనుండగా తులసిమాలలు, నుదుటున భుజాలపై విష్ణునామాలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురై, మహారాజా, విచారించకు, నీ సైన్యాన్ని కూడగట్టుకొని శత్రువును ఎదిరించు, విజయుడివే వర్ధిల్లుతావు, నీ రాజ్యము నీకే దక్కుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించాడు. అందు మీదట పురంజయుడు ధైర్యోత్సాహాలు కూడగట్టుకుని యుద్ధంలో తలపడి శత్రురాజులను చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణా కటాక్ష గొప్పతనం వలన తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదుడిని బ్రోచాడు. శ్రీహరి కటాక్షం వల్లనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఇప్సిత సిద్ధిని కలుగుజేస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపా కటాక్షములకు పాత్రులై వశిష్ఠ వ్యాస అంబరీష శౌనకాది మహానీయులు తరించారు. నిరాల నిరాకారుడు, నీరజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్ర భానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు, చతుర్థ సభువనాలను కుక్ష కుక్షందించుకొని కాపాడు శ్రీమన్నారాయణ కృపకు పాత్రులు కాగలు కాగలుట కన్నా మిన్న అయినది ఏది లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాలా వివరించాడు. కార్తీక మాసం ఇరవై ఒకటవ పారాయణ భాగం పురంజయుడు ఓటమి అధ్యాయము సమాప్తం. కార్తీక మాసం ఇరవై ఒకటవ అధ్యాయం పురంజయుడు ఓటమి అయితే ఈ రోజుకైతే ఈ అధ్యాయం అయితే అయిపోయిందండి. చాలా చిన్న అధ్యాయము. రేపు పురంజయుని తీర్థయాత్ర. రేపు కూడా చిన్న అధ్యాయమేని. ఇప్పటికైతే ఇరవై రెండు ఇరవై ఒక్క అధ్యాయాలు అయితే అయిపోయింది. కార్తీక మాసం స్టార్ట్ అయ్యి ఇరవై ఒక్క రోజులు అయిపోయింది. ఇంకా తొమ్మిది రోజులు అయితే ఉంది ముప్పై రోజులకి. ఓం నమో నమః శివాయ. హాయ్, ఓం నమః శివాయ. హాయ్ శ్రేయస్ గారు, హాయ్ అండి. హాయ్ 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 అందరికీ హాయ్. ఎవరైనా నా నోటిఫికేషన్ అంటే కొత్తగా వచ్చి నా వీడియోని కానీ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. మీ అందరి సపోర్ట్ ఉంటే నా ఛానల్ కొంచెం గ్రోత్ వస్తుంది, ముందుకైతే వెళ్ళగలను నేను. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, Shambho Shankara. Like okay sister, thank you thank you. Hi friends, ఎవరైతే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారో ప్లీజ్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది ప్లీజ్. అలాగే ఇప్పుడు నా ఛానల్ నేమ్ వచ్చి శ్రావ్స్ ఎస్కేఎల్ఎం అండి. నేనైతే ఎంటర్టైన్మెంట్ ఛానల్ నాది. మ్యూజిక్స్, షార్ట్స్, ఫ్యామిలీ అంటే ఫన్నీ షార్ట్స్, కామెడీ షార్ట్స్ చేస్తుంటాను. అలాగే ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా చేస్తుంటాను. ఒకసారి నా ఛానల్ చూడండి, నా వీడియోస్ ఉంటాయి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్, హలో. ఈరోజు చాలా మంది లైవ్లోకి వచ్చారు. ఫస్ట్ సబ్స్క్రైబర్ అయితే ఓం నమశివాయ పెట్టారు. ఇతనైతే మాది నా నా ఒక్క ప్రతి ఒక్క వీడియో చూస్తారు. ఫస్ట్ లైక్ అయితే ఇతనిదే ఉంటుంది. ఈరోజైతే ఎవరు లైవ్లోకి రాలేదు. సో అందరు బిజీగా ఉన్నట్టున్నారు. ఫోర్ లైక్సే వచ్చాయి. నిన్నైతే చాలా మంది లైవ్లోకి వచ్చారు. రెండు ఛానల్ ఉన్నాయా? నాకు ఉన్నది ఒక ఛానలేనండి, రెండు ఛానల్స్ అయితే కాదు. మళ్ళీ మీ పేరు మర్చిపోయాను, ఇంకోసారి పేరు మీరు చెప్పరా, మర్చిపోతున్నాను. పూర్తిగా ఉంటుంది మీ ఛానల్ ఏం పూర్తి కలిసి ఉంటుంది కదా, నాకు అర్థం కావట్లేదు. దివాళీ రోజు మీ పేరు చెప్పారు కానీ నాకు గుర్తులేదు, సారీ ఏమనుకోకండి. ఇంకొకసారి మీ పేరు చెప్పరా ప్లీజ్. మీకేనండి నర నారా అని వచ్చింది కదా, మీ ఇంటి పేరా చివరిది? ఒకసారి మీ పేరు చెప్పరా ప్లీజ్. మంజునాథ? మంజునాథ్ కాదు, ఏదో పేరు చెప్పారు నాకు గుర్తులేదు, ఏమనుకోకండి. ఆ రోజు దివాళీ రోజు మీ పేరు అడిగితే చెప్పారు కదా లైవ్ లో. జోకులు ఆపేసి మీ పేరు చెప్పండి. సరే ఇంకోసారి చెప్పకండి, లాస్ట్ పేరు గుర్తు పెట్టుకుంటాను, చెప్పండి. ఇంకో ఫిఫ్త్ సెవెన్ మెంబర్సే లైవ్ లో ఉన్నట్టు చూపిస్తుంది. హాయ్ అండి. ఇంకెవరైనా కొత్తగా ఎవరికైనా నా నోటిఫికేషన్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాటింగ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పేరు చెప్తున్నాను, ఇంకా చెప్పలేదు, బిజీ బిజీ అయిపోయినట్లున్నారు. చెప్పినా కదా మంజునాథ్ నేనే నా పేరు. ఆ రోజు మంజునాథ్ అని చెప్పలేదు కదా మీరు, ఇంకేదో పేరు చెప్పారండి. రోహిత్ గుర్తులేదు కానీ సరేలే మంజునాథ్ అని పిలుస్తాలే. అప్పుడు పేరు అబద్ధం చెప్పారా, ఇప్పుడు అబద్ధం చెప్తున్నారా మీరు?
ఓహో! పేరు కూడా అబద్ధం చెప్తానన్నారా? ఓకే. ఓకే. నాకైతే ఆ రోజు మంజునాథ్ అని చెప్పినట్లయితే గుర్తులేదు. ఇంకేదో పేరు చెప్పారు. సో, అందుకే ఇప్పుడు మీరు మంజునాథ్ అంటే నేను నమ్మలేకపోయాను. ఓకే. మంజునాథ్ శివయ్య పేరు. ఇదైతే ఫిక్స్ ఉండిపోద్ది, గుర్తుండిపోద్ది. నేను అలానే పిలుస్తాను మీ పేరు ఏదవని. మీరు కరెక్ట్‌గా చెప్పారో, జోక్ చేసారో నాకు తెలియదు. మంజునాథ్ అని మాత్రం గుర్తుండిపోద్ది. ఓకే. అదే చెప్పారా? సరే, సరే అండి. సారీ అయితే గుర్తులేదు. ఓకేనా? దేవి రమణ. హలో శ్రీకాకుళం సిస్టర్, బాగున్నారా? బాగున్నానండి. లైక్ చేశాను హైదరాబాద్ నుంచి. ఓకే. గుర్తుపట్టాను, గుర్తుపట్టాను. కాఫీ టిఫిన్లు చేశారా? నేను కాఫీ తాగాను. నాది కూడా అంటే టీ తాగానండి. ఇంకా టిఫిన్ అయితే లేదు. కార్తీక పురాణం అయ్యాకే. ఆ రోజు లైవ్ చూద్దామా? ఆ! చూస్తానండి. ఓకే. ఓకే. దివాళీ కదా! ఫస్ట్ లైవ్ స్టార్ట్ చేసింది ఆ రోజు నుంచే. సో, ఆ రోజు కొంచెం కన్‌ఫ్యూజ్‌లో కూడా ఉన్నాను. మాట్లాడడం కూడా కొంచెం భయం. అందుకే ఆ రోజు పేరు కూడా మర్చిపోయినట్టున్నాను నేను. టీవీ రమణ. ఓకే. ఓకే. మళ్ళీ రేపు కలుద్దాం. సిక్స్ లైక్స్ అయితే వచ్చాయి. ఇంకెవరు లైవ్‌లోకి రాలేదు. ఈ డివి రమణ గారు ఒకరు మళ్ళీ అంటే నాకు రోజు లైవ్‌లోకి వచ్చి ఒక మెసేజ్ చేస్తున్నారు. Thank you అండి. Thank you bro. అలాగే ఇప్పుడు చెప్పారు కదా మంజునాథ్ గారు అయితే ప్రతి ఒక్క వీడియో నా నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ లైక్ చేస్తారు. అలాగే ఫస్ట్ కామెంట్ కూడా చేస్తారు. My best కస్ట్ అదే సబ్స్క్రైబర్ అతను ఇతనైతే మా ఫ్యామిలీ మెంబర్. నిజంగా నేను అలానే అనుకుంటున్నా, ఒక బెస్ట్ ఫ్రెండ్లా. Thank you, thank you so much Manjunath గారు. అలాగే ఇతను నా ఛానలే కాదు, మా సిస్టర్ ఛానల్ కూడా ఫాలో అవుతారు. తనకు కూడా ఫస్ట్ కామెంట్ ఫస్ట్ లైక్ ఇతనే చేస్తారు. మీ పేరైతే నేను మర్చిపోను మంజునాథ్ గారు. మీ వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదా? నాకైతే రావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నాను కానీ నోటిఫికేషన్ అయితే రావట్లేదు. ఓకే. ఇంకెవరు లైవ్లోకి రాలేదు. సెవెన్ లైక్స్ అయితే వచ్చాయి. ఓకే ఓకే, బాయ్ బాయ్. మళ్ళీ రేపు కలుద్దాం సెవెన్ థర్టీకి. టైం కూడా ఎయిట్ అయిపోయింది, ఎయిట్ అవుతుంది.
ఓకేనా? బాయ్ బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ప్లీజ్ ఎవరైనా కొత్తగా నా నోటిఫికేషన్ వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఒక్కసారి విజిట్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియోని చూడండి. మీకు నచ్చితే, అదే మీకు టైం ఉంటే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక్కసారి నా ఛానల్ అయితే చూడండి. శ్రావస్ ఎస్కేఎల్ఎం అండి. మాదైతే శ్రీకాకుళం, నా పేరు స్రవంతి. బై బై మంజునాథ్ గారు, బాయ్ బాయ్. అందరికీ బాయ్ అండి. మళ్ళీ రేపు కలుద్దాం.